మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ప్రభువు తన కృపను విడువక మీ పట్ల చూపునగాక. ఈ శుభవేళ దేవుని ఆశీర్వాదకరమైన అనుభవాలు, ఆశ్చర్యమైన కార్యాలు మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. వాక్యం ముఖ్యం. వాక్యంలో మాటలు వింటుంటే మనుగడలో రహస్య ధననిధి మనకు దొరుకుతూనే ఉంటుంది. ఒక్కసారి యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై నాలుగో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. దేవుడు తను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించును. కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించను. కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించిన ఈ మాటలు విన్నారు కదా. మనం చాలాసార్లు కొలత అనే పదం వాడతాం. ఆ కొలతతో కొన్నిసార్లు మన జీవనం చాలీ చాలని కొలతగా ఉంటుంది. మన ఇల్లు అందరూ నివసించడానికి అనుకూలంగా కాక ఇరుకుగా ఉంటుంది. దాని కొలత మనకి ఇబ్బందిగా ఉంటుంది. కొన్నిసార్లు స్నేహంలో కూడా మనం ఏదో ఆశిస్తాం, కానీ ఆ కొలతలు మారుతూ ఉంటాయి, కొంచెం ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, దేవుడు కొలత లేకుండా అంటే సంకుచితం కాకుండా విశాలంగా నీ పరిస్థితిని మార్చబోతున్నాడు. అందుకు దాన్ని ఆయన అంటాడు కదా, భక్తి చేస్తున్న సహోదరి సహోదరులారా, నేను మీరు బలహీన వారి పరిస్థితిలో ఉండి ప్రేమించలేకపోతున్నారు, క్షమించలేకపోతున్నారు, ఎక్కువ ప్రార్థన చేయలేకపోతున్నారు, ఓ రకంగా చెప్పాలంటే వాక్యానుసారం నడవలేకపోతున్నారు. ఆశ అయితే ఉంటుంది కానీ అవకాశం తక్కువగా ఉంటుంది, ప్రార్థన అయితే ఉంటుంది కానీ పరిపూర్ణమైన తృప్తి మీకు కలగటం వల్ల నా దేవుడు అంటాడు, మీకు నేను ఒక ఆత్మను పంపిస్తాను. ఆత్మ కొలత లేనంత ఆత్మ. ఆ కొలత లేని ఆత్మ ద్వారా మీరు నడిపించబడతారు. అంటే వెళ్ళే కొలది మీ దీవెన ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఓసారి యెహెజ్కేలుకి దర్శనం కలిగితే దేవుడు అతను నడిపిస్తూ వెళ్ళాడట. నీళ్లు కనపడితే చీలమండల దాకా వచ్చిందట, ఇంకా నడిపిస్తే మోకాళ్ళ దాకా వచ్చిందంట, ఇంకా నడిపిస్తే మొలలో దాకా వచ్చిందంట, తర్వాత ఏదలేనంత ప్రవాహం వచ్చిందంట. అంటే దేవుడు ఏది ఇచ్చినా నీకు చాలీ చాలనట్టుగానో సరిపెట్టుకోమన్నట్టుగానే ఇది చాలులే అన్నట్టుగా కాక ఆయన కొలత అపరిమితం. కొలత లేని ఆత్మ, కొలత లేని దీవెన, కొలత లేని ఐశ్వర్యం, కొలత లేని జ్ఞానం, కొలత లేని కృప, అన్నీ కొలత లేకుండా, అంటే మన అంచనాలు మించిన దీవెనలు మనకు కలుగుతాయి. యోసేపు ఎవరు? కానీ దేవుడు అతన్ని ఎంతగా దీవిస్తే తాను బ్రతకడం తన పిల్లలు బ్రతకడం కాదుగా, ఇంచుమించు ఐగుప్తు దేశం అంతా ఆహారం సమృద్ధిగా తినే ఏర్పాటు చేశాడుగా. అంటే దేవుడు ఒక వ్యక్తిని ముందు ప్రాణాత్మ దేహాన్ని శుద్ధీకరిస్తాడు. మొదట నీవు ఆత్మీయ జీవితంలో వర్ధిల్లితే అన్ని విషయాల్లో వర్ధిల్లుతావు.
మనం అప్పుడప్పుడు మన అవసరాల గురించి పెద్దగా చెప్పుకుంటాం. నువ్వు ఎప్పుడైతే అవసరాలు పక్కన పెట్టి ఆత్మీయ జీవితం కొరకు ప్రార్థన చేసుకుంటావో, ఆత్మీయ జీవితంలో దేవుడు విశాలపరచడం మొదలు పెడితే శరీర దీవెనలన్నీ అలాగే కలుగుతాయి. అందుకని మీ కొరకు ప్రార్థన చేస్తాను, కొలతలేని ఆత్మ మీకు కలగాలి. ప్రార్థన చేయటం కానీ, వాక్యం చదవడం కానీ, పరిచర్య చేయటం కానీ, దైవస్వరం వినడం కానీ, దేవునితో నడవడం కానీ, వీటన్నిటిలో మీరు అంతకంతకు విస్తరించాలి. అలా విస్తరిస్తే ఏదలేని ప్రాంతానికి వెళతారు, అంతగా అభివృద్ధి కలుగుతుంది. ఆ తర్వాత మీరు ఆత్మలో వర్ధిల్లుతున్న ప్రకారం అని ఉందగా అన్ని విషయాలు మీరు వర్ధిల్లుతారు. అంటే ఆత్మలు వర్ధిల్లే పని మనం చేస్తే అన్ని విషయాలు వర్ధిల్లే పని ఆత్మ చేస్తాడు. అన్ని దీవెనలు నీకు కలుగుతూనే ఉంటాయి. మరి ఈ రోజున మనం చాలాసార్లు ఆత్మ విషయాలు పట్టించుకోకుండా, మీకు తెలిసిన గుర్ర బండి ఉంది, గుర్రాన్ని ముందు కడతారు, బండి అనుకుంటుంది. కానీ బండి ముందు పెట్టి గుర్రం ఎవరైనా కట్టరుగా. మరి అట్లాంటప్పుడు ఆత్మదేవుడు నీతో ఉంటే అన్ని విషయాలు పరుగు ఆశీర్వాదకరంగా ఉంటుందిగా. ముందు ఎంతసేపు ప్రభు నన్ను బాగు చేయి, నా అవసరాలు తీర్చు అనుకుంటాం. తప్పని నేను అంటంలా, కానీ ముందు దేని మీద మనసు ఉంచారో దాని మీద ఉంచితే అది నీకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ రోజు నుంచి కొలతలేని ఆత్మ మీకు కావాలి, కొలతలేని ప్రార్థనాత్మ ఉండాలి, కొరతలేని అభిషేకం ఉండాలి, కొలతలేని కృప ఉండాలి. అన్నిటికంటే మీ జీవితంలో అన్ని కొలతలేనంత సమృద్ధి ఉండాలి. అంటే మీ గిన్నె నిండి పొంగి పొర్లేటట్టుగా, అనేకులకు దీవెనకరంగా ఉండేట్టుగా కొలతలేని అభిషేకం, కొలతలేని దీవెనలతో నా దేవుడు నిన్ను మిమ్మల్ని నింపి ఆశీర్వాదకరంగా మార్చునగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయ. నీ దగ్గరకు వచ్చి మొరపెట్టే వాళ్ళకి తూసి తూసి నువ్వు ఇచ్చేవాడు గాక గుప్పిరి విప్పితే సమృద్ధి చేత వాడు నింపబడతారు. నీవు నడిపిస్తే ఏదైనా లోతైన అనుభవాలకు వస్తాయి. నీ బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా కొలతలేని ఆత్మను దయచేయండి, అభిషేకాన్ని ప్రార్థనాత్మను కలుగచేయండి. అలాగే శరీర సంబంధమైన అవసరాలను తీర్చబడాలి. పిల్లలను నేను చదివించుకోలేను అనుకున్న పరిస్థితిలో వాళ్ళు ఉన్నత స్థాయిలో చదవటం చూసి సంతోషించగలగాలి. కుటుంబ పరం, ఆర్థికంగాను, పిల్లల వివాహాలు, ఉద్యోగాలు, ఆత్మ రక్షణ భాగ్యం అన్నిట్లో కార్యాన్ని జరిగించండి. ఆరోగ్యం అందరికీ కలుగు చేయండి. ప్రార్థనాత్మలో వర్ధిల్ల చేయండి. నీ రాకడ కొరకు సిద్ధపరిచి మీరు మహిమ పొందండి. అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు. యేసు శక్తి కలిగిన నామాన ప్రార్థించి విన్నవించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.